జై పెద్దమ్మ తల్లి,
జై పెద్దమ్మ తల్లి.
మల్లారెడ్డిపల్లి గ్రామం, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దేవాలయంలో గత ముప్పై శుక్రవారాలుగా అన్నప్రసాద వితరణను దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. మరి ఈ వారం ముప్పైవ శుక్రవారం ఈ వారం అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్న వారు చింతం శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా వారి కోడలు సమన్విత గారు, వారి గ్రామం మల్యాల, మండలం చందుర్తి, జిల్లా రాజన్న సిరిసిల్ల వాస్తవ్యులు ఈరోజు ఈ ముప్పై శుక్రవారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించినారు. మరి మాకు ఎల్లవేళలా ఇట్టి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు వెన్నంటి ఉంటూ మా ప్రతి కార్యక్రమంలో వింటున్న మా అమ్మ ఫౌండేషన్ సభ్యులందరికీ మరియు మా దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా ఎవరైనా మీ పిల్లల జన్మదిన సందర్భంగా కానీ, పెళ్లి రోజుల సందర్భంగా కానీ, ఏదైనా సందర్భమైనా మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇలాంటి కార్యక్రమంలో ఈ అవకాశాన్ని కల్పిస్తామని తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము. జై పెద్దమ్మ తల్లి,
జై పెద్దమ్మ తల్లి.
కొంచెం ఉప్పు వేయాలనే బాగా.
వాళ్ళకి ఇస్తాను.